Super star Mahesh Babu ప్రస్తుతం తన నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన మేకోవర్లో చాలా బిజీగా ఉన్నారు. గుంటూరు కారం తర్వాత మహేష్ ఫ్యాన్స్ అంతా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రాజమౌళి గారి కాంబినేషన్లో మహేష్ బాబు నెక్స్ట్ మూవీ ఉండడంతో అందరూ ఎప్పుడెప్పుడు షూటింగ్ మొదలవుతుందా అని ఎదురు చూస్తున్నారు. అయితే మహేష్ బాబు సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. తన మూవీ అప్డేట్స్తో పాటు ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా తన అభిమానులతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఎక్స్లో మహేష్ చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు అందరినీ బాగా ఆకట్టుకుంటోంది. మెగా ప్రిన్సెస్ నిహారిక కొణిదెలపై మహేష్ బాబు ట్వీట్ చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నిహారిక ఇంతకాలం వెబ్ సిరీస్ని ప్రొడ్యూస్ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కమిటీ కుర్రాళ్ళు మూవీతో ప్రొడ్యూసర్గా సత్తా చాటుకుంది. అయితే సినిమా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకోవడంతో పాటు మంచి కలెక్షన్స్ని కూడా సొంతం చేసుకుంది. చిన్న సినిమాలను ఎప్పుడూ ఎంకరేజ్ చేసే మహేష్ బాబు ఈ సినిమా చూడకుండానే ట్వీట్ చేశారు. కమిటీ కుర్రాళ్ళు సినిమా గురించి గొప్ప విషయాలను వింటున్నాను. నిహారిక, నీ ప్రొడక్షన్లోని మొదటి సినిమాతోనే సక్సెస్ అందుకున్నందుకు నీకు అలాగే నీ ఎంటైర్ టీమ్కి కంగ్రాచులేషన్స్. సినిమాని త్వరలోనే చూస్తాను అంటూ ట్వీట్ చేశారు మహేష్. ఆ ట్వీట్తో మహేష్ యంగ్ జనరేషన్ని ఎంతగా ఎంకరేజ్ చేస్తారనేది తెలుస్తోంది. నిహారికపై మహేష్ చేసిన ఈ ట్వీట్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తోంది.